మలేషియాలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ట్విన్ టవర్స్ ఉన్నాయి కదా, అందరికీ తెలుసు అది. వీటిని పెట్రోనాస్ టవర్స్ అంటారు. వీటి పైన అందరికీ తెలుసు మనకి ట్విన్ టవర్స్ అనేవి. కానీ ట్విన్ టవర్స్ కిందనే ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలీదు. అంటే మలేషియాలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, కానీ బయట ఉన్న వాళ్ళకి లోపల అసలు ఈ ట్విన్ టవర్స్ కిందనే ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. ఈ ట్విన్ టవర్స్ కిందన చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది, షాపింగ్ మాల్ ఉంటుంది. సో అందులో ఇది ఫుడ్ కోర్టు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఫుడ్ కోర్ట్ అనేది చాలా పెద్దది. సో చాలా షాప్స్ ఉంటాయి, మనం ఏ షాప్లోనైనా తీసుకోవచ్చు ఫుడ్. కానీ కూర్చోవడం అయితే ఎక్కడైనా కూర్చోవచ్చు, కామన్ ప్లేస్ ఉంటుంది, కామన్ మెయింటెనెన్స్ ఉంటుంది. దానికి సపరేట్గా అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది ఈ హౌస్ కీపింగ్ వీటికి. సో అందుకోసమని మనం ఏ షాప్ ముందైనా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇప్పుడు మా దగ్గర నువ్వు ఫుడ్ తీసుకోలేదు కదా, ఇక్కడ ఎందుకు కూర్చోను అని ఎవరు అడగరు. సో అది చూడండి, ఇది ఎంత పెద్ద ఏరియా. ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది. అంటే క్వాలిటీ ఉంటుంది, అఫ్ కోర్స్ క్వాలిటీ ఉంటుంది, కానీ క్వాలిటీతో పాటు కాస్ట్ కూడా ఉంటుంది. అసలు ట్విన్ టవర్స్ ఏరియా అంటేనే చాలా కాస్ట్లీ మెయింటెనెన్స్. సో అది లోపల రెస్టారెంట్స్ అంటే చాలా ఎక్కువ ఉంటాయి కాస్ట్ ప్రతిదానికి కూడా. చూడండి, చాలా అంటే వెరైటీస్ ఉంటాయి. ఒకటేంటంటే మలేషియాలో ఉన్న గ్రేట్ ఏంటంటే మనకి 5 స్టార్ హోటల్లో దొరికే ఫుడ్ కూడా ఎక్కడ రోడ్ సైడ్ కూడా అమ్మే స్టాల్స్ ఉంటాయి. అంటే మనకి 5 స్టార్లో దొరికేది కూడా మనకి రోడ్డు మీద కూడా దొరుకుతుంది. అది గ్రేట్ ఇక్కడ. సో అన్ని వెరైటీస్ ఉంటాయి. So once in a blue moon okay, కానీ రెగ్యులర్గా అయితే ఇక్కడ తినటానికి కష్టం, చాలా ఎక్స్పెన్సివ్. చూడండి, ఇవన్నీ ఎలా ఉంటాయంటే చూడండి, బఫే సిస్టమ్ లాగా ఉంటుంది. మనం వేసుకున్న వాటికే వాళ్ళు ఛార్జ్ చేస్తారు, ఒక ఫ్లాట్ రేట్ అంటూ ఉండదు. ఇది ఇక్కడనే కాదు, చాలా దగ్గరలో బఫే సిస్టమే ఉంటుంది మలేషియాలో. సో ఇప్పుడు మనం రైసును సాంబారు ఒక కర్రీ వేసుకున్నాం అనుకోండి, దానికి ఒక రకంగా ఛార్జ్ చేస్తాడు. రైసు 2 కర్రీలు వేసుకున్నాం అనుకో, అలా దానికి ఒక ఛార్జ్ ఉంటుంది. అలా ఇప్పుడు మనం వేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు మనకు ఆకలి లేదు, ఒక సాంబారు ఒక కర్రీతో సరిపోద్ది అనుకున్నాం అనుకోండి, అంతే అయిపోద్ది. ఒక 4 రింగెట్లు 5 రింగెట్లు అయిపోద్దండి. అదే ఆకలి వేస్తుందంటే మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో మనం తిన్నా తినకపోయినా ఫ్లాట్ రేట్ అంటూ ఉండదు. సో ఇప్పుడు ఇక్కడ మన తెలుగు రెస్టారెంట్స్, మన ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడైతే ఫ్లాట్ రేటే ఉంటుంది. మనం ఇప్పుడు సెట్ మీల్ ఉంటుంది, veg thali, vegetarian thali, non veg thali ఉంటాయి. వాటికి ఫ్లాట్ రేట్ ఉంటాయి. ఇప్పుడు మనం ఒక కర్రీ తీసుకున్నా, రెండు కర్రీ తీసుకున్నా, ఎంత తీసుకున్నా సరే మళ్ళీ అది అంతే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ లోకల్గా అయితే మాత్రం చాలా రెస్టారెంట్స్లో ఏంటంటే మనం పెట్టుకున్న వాటికే వాటి ఛార్జ్ చేస్తారు. కానీ అది చాలా మంచి సిస్టమ్. దానివల్ల ఏంటంటే వేస్టేజ్ అనేది ఉండదు. ఇప్పుడు మనకేంటంటే ఫ్లాట్ రేట్ వేస్తున్నాడు కదని మనం అన్నీ పెట్టుకుంటాం. మనకి మన టిపికల్ మెంటాలిటీ అది. నేనైనా అంతే, ఎవరైనా అంతే. సో అది మనం ఏంటంటే అది వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇంత డబ్బులు ఇస్తున్నాం కదా, ఎందుకు అవన్నీ వేసుకుందాం అని అనుకుంటాం. కానీ ఒక్కోసారి తినలేము. కానీ ఇప్పుడు మనకి ఐటెం బట్టి అనుకోండి, ఓకే మనకి నచ్చిన ఐటెం వేసుకుంటాం అంతే, దానికే ఛార్జ్ చేస్తారు. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. సో ఏంటంటే వీడియోస్ కొంచెం తక్కువగా అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఫ్రీక్వెంట్గా చేయట్లేదు. ఫ్రీక్వెంట్గా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే వాడు రీచ్ అనేది తగ్గించేసాడు. మనం రెగ్యులర్గా పెట్టిన వాటికే రీచ్ ఉంటుంది ఛానల్. మనం ఏంటంటే పార్ట్ టైం లాగా ఇది అప్పుడప్పుడు పెట్టడం జరుగుతుంది. సో దానికి ఏంటంటే కొంచెం మనం మీరు లైక్ ఒక చిన్న లైక్ చేస్తే అది కొంచెం హైలైట్ అవుద్ది, వీడియో అందరికీ రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తుండండి. జై హింద్. చూడండి, ఇవన్నీ ఎంత నిజంగా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి కదా ఫుడ్ ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ రియల్గా కాదండి, ఇవన్నీ నమూనా. చూడండి, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు నిజంగా ఫుడ్ లాగా అనిపించేటట్టు బయట డిస్ప్లే పెడతారు, అదంతా నమూనా ఇవన్నీ. సో రియల్గా అంటే అవి మనం టచ్ చేయొచ్చు, అన్నీ బాగా ఉంటాయి అవి. అంటే ఇప్పుడు వెయిట్తో ప్లాస్టిక్తోనే దేనితో చేస్తారు, కానీ ఎంత చాలా నేచురల్గా ఉన్నాయి చూడండి అసలు ఈ డిస్ప్లేకి పెట్టినవి. యాక్చువల్ మనం చాలామంది ఏంటంటే ఒరిజినల్ అనే భ్రమపడతాం.